నాయకుడు, ప్రజాసేవలో శ్రామికుడు, మన ఆత్మ.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్ఎంసి సభ్యులందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మరి ప్రతి ఒక్కరిని కూడా మీ ఇంటికి వచ్చేసి ఆహ్వానించున్నాం. మరి మీ అందరికీ కూడా ఇక్కడ మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతోంది. మరి మన కోసం శేషారెడ్డి సార్ గారు కూడా వచ్చి విచ్చేస్తున్నారు. సార్ని కూడా మనం ఆహ్వానిస్తున్నాము.
డాన్స్ అండి, welcome dance.
Welcome dance చేయవలసిన విద్యార్థులు త్వర త్వరగా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎంపీ
పునర్నిర్మాణం జరిగింది. బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాల్ పూర్తయింది, కానీ ఈ ఫ్రంట్ సైడ్ లెఫ్ట్ రైట్ మొత్తం చాలా పెండింగ్ ఉంది. బయట నుంచి పందులు, పశువులు, పావులు ఇట్లాంటి పిల్లలకి ఇబ్బందిగా జరిగే ప్రమాదం ఉంది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని పిల్లలకి కొంచెం ఈ కాంపౌండ్ వాల్ ఇచ్చి ఉన్నత విద్యకి ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుకునే విధంగా గురుకుల పాఠశాలల్లో వెసులుబాటు ఉంది. ఇప్పుడు ఇంటర్మీడియట్ కస్తూర్బా స్కూల్లో కూడా ఇంటర్మీడియట్ లెవెల్లో ఉత్తర ఉన్నత విద్యకి ఉన్నది. ఇక్కడ మన ఈ స్కూల్లో కూడా ప్రవేశపెడతా ఉన్నారు. అది త్వరితగతిన మీరు పూర్తి చేస్తే పిల్లలు ఇదే పిల్లలు ఇక్కడే ఉండి మంచి రిజల్ట్ సాధిస్తారని, అంటే ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు.
ఈ స్కూలు చాలా అభివృద్ధిగానే ఉంది. కాకపోతే మాకు మెయిన్ కావాల్సింది కాంపౌండ్ వాల్ సార్. అట్లాగే ఈ రోడ్లు పాడైపోయి ఉన్నాయి, పిల్లలు నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షం వచ్చినప్పుడు చాలా, అంటే వాళ్ళ కాళ్ళు కూడా చాలా ఇదిగా డ్యామేజ్ అవుతున్నాయి నడవడానికి. అదొకటి ప్లే గ్రౌండ్ సార్ మెయిన్ కావాల్సింది. మాకు ప్లే గ్రౌండ్ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. మా పిల్లలు ఇక్కడ బాగుంటున్నారు. అట్లాగే మీరు ఇంటర్ కూడా పెడితే ఇంకా ఇక్కడే ఉండి ఇంకా ఎంతో మంది పిల్లలు, పేద పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నా చదువుకోవచ్చని నేను అనుకుంటున్నాను సార్. అది మా పేరెంట్స్ తరపున మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదైతే ఇవే సార్.
పడుతుంది. ఇక్కడ వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్ని కూడా అపాయింట్ చేశారు. అలా వాళ్ళు బాగా చెప్తున్నారు మాకు. ఆ చదువు మాకు ఎంతో ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ మాకు కాంపౌండ్ వాల్ అనేది కొంచెం అవసరంగా ఉంది సార్. అలాగే సీసీ రోడ్స్ కూడా కావాలి, అది కొంచెం చేసి పెడతారు. అలాగే మాకు ఆర్ఓ వాటర్ ఉంది కానీ నైట్ టైమ్స్ ఇబ్బంది పడుతున్నాం. ఇంకొక ఆర్ఓ ప్యూరిఫైయర్ కావాలి సార్. నైట్ టైమ్స్ పిల్లలు. అవును సార్.
కోరుకుంటున్నాం సార్. ఇంటర్నల్ రోడ్స్ కూడా కావాలి సార్, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆర్ఓ వాటర్ కూడా ఒక ఇంకా ఒకటి కావాలి సార్, ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఇది పాడైనప్పుడు ఇంకా నార్మల్ వాటరే తాగాల్సి వస్తుంది సార్. మాకు కంప్యూటర్ క్లాస్ ఉంది కానీ కంప్యూటర్స్ లేవు, కానీ టీచర్స్ కూడా లేరు సార్. మాకు ఇవి.
అనేది ఒకటిన్నర నుండి రెండున్నర దాకా నడుస్తుంది సార్ మధ్యాహ్నం భోజనం. కానీ అట్లా కాకుండా ఒంటి గంటకే స్టార్ట్ చేసి రెండు గంటలకు క్లోజ్ అయ్యేటట్టు పెట్టాలి సార్ మధ్యాహ్నం భోజనం వరకు. అదొకటి. English English Hindi, maths, science ఈ మూడు మాత్రం కొద్దిగా పిల్లలు వీక్ అవుతున్నారు సార్. ఒంటి గంటకి సార్ పన్నెండు ముక్క.
త్రోబాల్, వాలీబాల్, ర చెస్సు, రన్నింగ్ రేస్ ఇవి ఉంటాయి సార్.
Okay,
Tennikoit sir, shuttle కూడా సార్.
tennikoit, షటిల్. షటిల్ ఇక్కడ ఆడతారా? షటిల్ బయట, అథ్లెటిక్స్ అవన్నీ బయట. సో అన్ని అథ్లెటిక్స్ ఉన్నాయి మీకు, త్రోసు, రేసెస్ అన్నీ. గోల్డ్ మెడల్ వచ్చిందా ఇక్కడ ఎవరికన్నా? స్టేట్ గోల్డ్ మెడల్ ఇస్తే ఎవరు స్పోర్ట్స్లో?
సార్ నమస్తే సార్, నేను స్కూల్ పీఈటీని సార్.
మీరు పీఈటీ అమ్మా?
నేను పీఈటీని sir, V R college student sir.
okay.
మీ మీద మీ దగ్గర నేను ఛాంపియన్షిప్ కూడా తీసుకుంటున్నాను విఆర్ కాలేజ్లో చదివేటప్పుడు.
సార్ మార్నింగ్ యాక్టివిటీస్ నుంచి నైట్ స్టడీస్ వరకు మాకు చాలా బాగుంటున్నాయి. నేను ఇక్కడ సీసీ లీడర్ని సార్, ఎడ్యుకేషన్ లీడర్ని. మార్నింగ్ అసెంబ్లీ యాక్టివిటీస్ అన్నీ మేము చూసుకుంటున్నాం సార్. మార్నింగ్ అసలు G K questions, quiz questions, news అంతా బాగా చదువుతుంది సార్. అలాగే మాకు ఫుడ్ అంతా బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది. ప్లస్ మాకు నర్స్ మేడమ్స్ ఉన్నారు, పీటీ మేడమ్స్ ఉన్నారు. వీక్లీ వీక్లీ ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు. మాకు ఏ ప్రాబ్లం వచ్చినా, చిన్న ప్రాబ్లం వచ్చినా మా టీచర్స్ మమ్మల్ని చూసుకుంటూ మా కోసము ఇరవై నాలుగు గంటలు మాకు కాపలుగా ఉంటూ చాలా హ్యాపీగా మమ్మల్ని చూసుకుంటున్నారు. వాళ్ళ పిల్లల్లాగా, వాళ్ళ సొంత పిల్లల్లాగే మమ్మల్ని చూసుకుంటున్నారు సార్. దానికి మేము చాలా గర్వపడుతున్నాము. అండ్ ఆల్సో సరస్వతి విగ్రహం కూడా ఉంటే మేము రోజు అక్కడ పూజ చేసుకొని మేము స్కూల్లోకి వస్తామని కోరుకుంటున్నాం సార్. అది కూడా మాకు ఒక చిన్న హెల్ప్ఫుల్గా ఉంటుందని.
ఐదు సంవత్సరాల కాలం, పది సంవత్సరాలు వెనక్కి పోయి చూస్తే నేను ఆనాడు ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేశాను. నేను ఇక్కడికి వచ్చేటప్పటికీ పెద్ద స్కూల్స్ లేవు, రెసిడెన్షియల్ స్కూల్స్ అసలే లేవు, కాలేజెస్ లేవు, ఏమీ లేవు. అయితే ఆ రోజే ఆలోచన చేశాం అందరితో, ఆత్మకూరు నియోజకవర్గం అంటే వెనుకబడిన నియోజకవర్గం అని పేరు, బ్యాక్వర్డ్ ఏరియా అంటారు. మేము ఎక్కడికన్నా పోయినా బ్యాక్వర్డ్ ఏరియా ఎమ్మెల్యే వచ్చాడు అంటారు మమ్మల్ని. ఈ విధమైనటువంటి మాటలు అనేక దగ్గరలో విన్నాం. ఎప్పుడూ బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ అనిపించుకోవడమేనా, మనకెప్పుడు భవిష్యత్తు రాదా, ఈ ప్రాంతం ఎప్పుడు అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలతో సమానంగా ఉండే అవకాశం ఉండదా అని చెప్పి ఆలోచన చేసినప్పుడు నాకు కనపడినటువంటి రంగం విద్యారంగం. విద్యలో ముందడుగు వేస్తే మిగిలినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి రేపటి తరంకి మంచి విద్యా అవకాశాలు రావాలని చెప్పి ఆనాడు ఆలోచన చేశాను. చేసినటువంటి ప్రయత్నంలో కేవలం స్కూల్స్, హై స్కూల్స్, కాలేజీలే కాదు, ప్రధానంగా వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం కానీ, మన ప్రక్కన ఉన్నటువంటి ఉదయగిరి, కావలి ఈ ప్రాంతాలు కానీ ఈ ప్రాంతాల్లో అనేక మంది, అనేక వేల మంది కుటుంబాలు, పేద మధ్యతరగతి కుటుంబాలు పిల్లల్ని దూరంగా పంపించి చదివించుకోలేక, పెట్టుబడులు పెట్టలేక, డబ్బు ఖర్చు చేయలేక చాలామంది పిల్లల్ని మధ్యలోనే చదువు నిలిపేస్తూ వచ్చారు. ఇంటికి పరిమితం అయిపోతున్నారు. ఎందుకు ఆడపిల్లలు చదవరు అని అంటే, చదివి ఏమి ఉద్ధరిస్తారులే, వాళ్ళు ఇంటి పని చూసుకుంటారు, లేకుంటే ఎవరింటికైనా పాచి పనికి వెళ్తారు, లేకుంటే మరొక రకంగా వ్యవసాయం పనులకు వెళ్తారు అని అనేవాళ్ళు. కానీ ఇవాళ ఆత్మకూరు పది సంవత్సరాల తర్వాత చూస్తే బహుశా ఆ మాట విన వినపడదేమో అని అనుకుంటున్నాను నేను. వినపడకూడదనే నా కోరిక. అందుకని ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో గురుకుల పాఠశాలలను ప్రారంభించి, గురుకుల పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూల్స్ అనేటువంటివి తీసుకొచ్చి ఇంటి దగ్గర పెంచి చదివించాలి అని అంటే ఆర్థిక భారం ఆ కుటుంబాలకు ఉంటుంది. కాబట్టి చదువుకునే బిడ్డలకి మంచి విద్యా అవకాశాలు, మంచి హాస్టల్స్ ఉండాలని రెగ్యులర్ హాస్టల్స్ స్కూల్స్ కన్నా రెసిడెన్షియల్ స్కూల్స్కి ప్రాధాన్యతనిస్తామని చెప్పి ఆత్మకూరులో మొదట ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్స్లో భాగంగా ఇక్కడ ఈ యొక్క బాలికల హై స్కూల్ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టడం జరిగింది. ఎందుకు నువ్వు అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ గర్ల్స్వే తీసుకుంటావు, బాయ్స్ ఎందుకు అడగవని కూడా నన్ను అడిగారు. బాలిక విద్యలో వెనకబడింది ఆత్మకూరు ప్రాంతం. ఆడబిడ్డల్ని చదివించడం అనేది అదేదో ప్రహసనం ఇక్కడ. బహుశా ఇక్కడ ఉన్నటువంటి మా ఆర్డీఓ గారు, మా సీఈఓ గారు వీళ్ళందరూ కూడా మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. ఆడపిల్లల్ని చదివించడం అనేది పెద్ద ఇష్టపడరు తల్లిదండ్రులు. అప్పట్లో వెనుకబాటుతనంలో ఉన్న ఈ ఆత్మకూరులో చదివించేవాళ్ళు కాదు. ఏదోలే చదువుకుంటారు, లేకుంటే ఇంటికి పోతారు, పనులు చేసుకుంటారు అనేవాళ్ళు. బాలికా విద్యలో మనం గ్రాఫ్ చూస్తే ఆ గ్రాఫ్ స్టేట్ గ్రాఫ్లోనే ఆత్మకూరు చాలా తక్కువగా ఉందని ఇక్కడ పెట్టినటువంటి ప్రతి స్కూలు ఆడపిల్లల కోసమే పెట్టడం జరిగిందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకనే A P residential school for girls అనే పెట్టాను. అలాగే ఆదూరుపల్లిలో గురుకుల పాఠశాల, ఎస్సీ గురుకుల పాఠశాల స్టార్ట్ చేస్తే ఫర్ గర్ల్స్ అని స్టార్ట్ చేశాను. అలాగే సోమశిలలో tribal welfare residential school start చేస్తే ఫర్ గర్ల్స్ అని అక్కడ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆడబిడ్డల యొక్క భవిష్యత్తుకి ఈ విద్యారంగంలో ఈ యొక్క ప్రాధాన్యత ఉంటే భవిష్యత్తు వాళ్ళకి మరింత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ ఆత్మకూరులో పెట్టినటువంటి అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా నా ఆలోచనలో ఆ రోజు ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఇక్కడ ఇవాళ ఉన్నటువంటి జనరల్ రెసిడెన్షియల్ స్కూల్ కానీ అన్ని ఆడపిల్లల కోసమే ఏర్పాటు చేశానని చెప్పి నేను ఇవాళ మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒక్కొక్క సంవత్సరానికి దాదాపు మూడు నాలుగు వందల మంది ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్ నుంచి చదువుకొని బయటకు వస్తూ ఉంటే తల్లిదండ్రుల యొక్క ఆనందం, ఇంకా పై చదువులు చదివించాలి మా బిడ్డలు అనేటువంటిది వాళ్ళ కళ్ళల్లో కనబడుతుంది. ఇవాళ ఇక్కడ మాట్లాడిన తల్లులు వచ్చారు, మాట్లాడారు. టెన్త్ క్లాస్తో ఆగిపోతున్నారు మా బిడ్డలు, ఇంటర్మీడియట్ చదివించాలంటే మళ్ళీ మేము ఎత్తుక్కోవాలి, ఇంకొక దగ్గర హాస్టల్కి వెళ్ళాలి, ఇంకొక ప్రాంతంలో మళ్ళీ చదివించాలి. ఈ బాధలన్నీ లేకుండా దీన్నే జూనియర్ కాలేజీ కింద అప్గ్రేడ్ చేయండి అని అడిగారు. అది వాస్తవ రూపం దాల్చాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ప్రభుత్వంలో మన విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు ఆయన ఒక మహా ఉన్నతమైనటువంటి ఆశయాలతో ఈ మెగా పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ యొక్క కాంబినేషన్తో ఈ సభ పెట్టారు. అప్పుడప్పుడు మీకు మామూలుగా పెడుతుంటారు. ఇవాళ రాష్ట్రమంతా కొన్ని వేల స్కూల్స్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఆయన తీసుకున్న నిర్ణయం ఇవాళ మేమందరం, మీరు మేము అందరం ఇక్కడ కలిసామని చెప్పి మాట్లాడు మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీరు చెప్పినవన్నీ నోట్ చేసుకున్నాను. అప్గ్రేడేషన్ కావాలి ఈ స్కూల్ అన్నారు. ఇవాళ ప్రిన్సిపల్ గారు ఉన్నారు. టెన్త్ క్లాస్ ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇక్కడ వచ్చి?
అవును
సో అప్పటి నుంచి టెన్త్ క్లాస్ ఉంది.
అవును సార్,
రెండు వేల పద్దెనిమిది, రెండు వేల నాలుగు, ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు టెన్త్ క్లాస్ పిల్లలు పాస్ అయ్యి వెళ్ళిపోయారు.
అవును సార్.
సో రాబోయేటువంటి టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇక్కడ జూనియర్ ఇంటర్ స్టార్ట్ చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఈ ప్రభుత్వం ఉండేది, ఈ సభను పెట్టడం కూడా కారణం మీ సమస్యలు తెలుసుకోవాలి.
మీ అవసరాలు తెలియాలి. దాని కొరకే ఈరోజు ఈ మెగా పీటీఎం సభను జరుపుకుంటున్నాం. దీనిలో అనేక సమస్యలు చెప్పారు. ప్రధానంగా మీరు కోరింది, నేను తర్వాత పది సంవత్సరాలు వస్తూ పోతూ చూసేవాడిని. ఇంత పెద్ద స్కూల్ కట్టాం, ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించాం, దీని మీద ప్రహరీ కూడా నిర్మాణం చేయకుండా వెళ్ళిపోయాను ఇక్కడి నుంచి అని నాకు ఒక బాధ అయితే ఉండేది. ఇవాళ మళ్ళీ వచ్చాను ఇక్కడికి. బహుశా ఆ కొరత తీర్చడానికే భగవంతుడు నన్ను మళ్ళీ ఆత్మకూరుకు పంపించాడేమో తెలియదు. లేకుంటే పది సంవత్సరాలు ప్రభుత్వానికి పెద్ద పని కాదు. అరవై డెబ్బై లక్షలు పెడితే మంచి ప్రహరీ వస్తుంది. ఎందుకు చేయలేకపోయిందో తెలియదు, కానీ నేను వాళ్ళెవరిని నిందించడం లేదు. ఇవాళ ఇది నా బాధ్యత. ప్రహరీ నిర్మాణం వెంటనే మొదలు పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీరు సెలవులకు వెళ్ళి మళ్ళీ ఈ స్కూల్లో మీరు చేరడానికి ఉండడానికి వచ్చే రోజుకి ప్రహరీ నిర్మాణం భారీ భద్రతతో గేట్ల నిర్మాణం పూర్తి చేసి మీకు అప్పచెప్పడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు అది చేయడం జరుగుతుంది. ఇక రెండోది అత్యంత అవసరమైనది త్రాగునీటి సమస్య పరిష్కరించడం. మధ్యలో నేనేదో ఈ బిల్డింగులు వేరే ఇంకొక స్కూల్ కూడా ఇక్కడ పెడదామని చూడడానికి వచ్చినప్పుడు ఉన్న వాళ్ళకే నీళ్లు లేవయ్యా, నువ్వు కొత్త వాళ్ళని తెస్తానంటున్నావు అని అంటే, అప్పుడు బోర్లు వేయమంటే వెంటనే మున్సిపల్ అధికారులకు చెప్పి ఇక్కడ బోర్లు వేయించడం జరిగింది. తర్వాత ఇవాళ ఆర్ఓ ప్లాంట్ కావాలి, సెకండ్ ఇది మాకని అడుగుతున్నారు. నేను ఇప్పుడే మీకు ఆర్ఓ ప్లాంట్ మంజూరు చేస్తున్నా. ప్రభుత్వం నుంచి ఆర్ఓ ప్లాంట్ మంజూరు అయి రావాలి అని అంటే పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. మీరు ఒకటి నుంచి పదికి వచ్చిన సంవత్సరానికి పదో తరగతికి వచ్చినప్పుడు ఎంత ప్రొసీజర్ ఉంటుందో అంత ప్రొసీజర్ ఉంటుంది ఈ ప్రభుత్వంలో. ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ చేయమంటే ఆర్ఓ ప్లాంటు ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళే ఆర్ఓ ప్లాంట్ ఇక్కడ పెట్టడానికి తీర్మానించుకున్నారు. పెడతామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాను. నా బాధ్యతతో ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ పెట్టిస్తాను. కాంపౌండ్ వాల్ ఎస్టిమేట్లు వేయమని చెప్పి ఇంజనీర్లను పిలిపించి చెప్పాను. ఎస్టిమేట్ రాగానే ప్రభుత్వానికి ఆ ఎస్టిమేట్ అందజేసి కాంపౌండ్ వాల్ నిర్మాణం ప్రారంభమవుతుందని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అలాగే పేరెంట్స్ ఇంకా కొంతమంది ఇంటర్మీడియట్ అడిగారు, అది కూడా చెప్పాను నేను.
తర్వాత ఈ రాసిచ్చారు, బహుశా కమిటీ మెంబర్ అనుకుంటా. విజిటర్స్ పేరెంట్స్ వచ్చినప్పుడు టాయిలెట్స్ లేవు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, పిల్లల్ని అడిగి వాళ్ళ టాయిలెట్స్ వాడే పరిస్థితి ఉంది ఇక్కడ అన్నారు. కాబట్టి నేను ఈ కాంపౌండ్లో విజిటర్స్కి కావాల్సిన టాయిలెట్స్ కానీ, పేరెంట్స్కి విజిటర్స్కి ఉన్న టాయిలెట్స్, విజిటర్స్ వచ్చినప్పుడు వెయిటింగ్ హాల్ కింద షెడ్ ఏర్పాటు చేయమని అడిగారు. ఆ షెడ్ నిర్మాణానికి కూడా దానికి మంజూరు చేయించి ఇప్పించడం జరుగుతుంది. క్రాఫ్ట్ టీచర్ కావాలి మాకు అని అడిగారు. ఈ సబ్జెక్ట్ టీచర్ను కూడా మనకు వచ్చేదానికి గవర్నమెంట్లో కమిషనర్ గారితో, అలాగే మన మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారితో కూడా మాట్లాడి ఆ టీచర్ను మనకు అలాట్ చేయించేదానికి నేను ఏర్పాటు చేస్తానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, చివరిగా ఈ విషయాలన్నీ మీరు అడిగినవన్నీ చూశారు. మేమందరం ఎంత తపన పడ్డా, ఎంత శ్రమ పడ్డా, ప్రభుత్వాలు ఎంత కష్టపడి నిధులు సమకూర్చినా మీ భవిష్యత్తు కోసం, మీ తల్లిదండ్రుల్లో ఆనందం చూడడానికి ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి కృషి, విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు చేసే ప్రయత్నం, ఇదంతా మీకు బంగారు భవిష్యత్తు రావాలని ఈ తపన, ఈ ఆలస్యం. ఇవన్నీ ఇప్పుడు మూడు నాలుగు ఐదు మాసాలైంది ఈ ప్రభుత్వం వచ్చి. ఐదు మాసాలుగా రకరకాల సర్వేలు చేస్తే, రకరకాలుగా వివిధ ప్రాంతాలకు వెళ్ళి చూసి వచ్చి ఇప్పుడు విద్యా విధానం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక సమగ్ర విధానాన్ని రూపొందించి అమలు చేస్తే రాబోయే ఐదు సంవత్సరాల్లో విద్యార్థులందరూ కూడా భవిష్యత్తు ఉంటుంది, బంగారు భవిష్యత్తుకి నడిపించాలి వాళ్ళని అనేటువంటి ఆలోచనతో మన ప్రభుత్వం చేసేటువంటి ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నంలో మేము కేవలం మీ అవసరాలకు కావాల్సినవి సమకూర్చగలిగిన వాళ్ళమే. మిమ్మల్ని తీర్చిదిద్ది తర్ఫీదిచ్చి ఉన్నత శిఖరాలకు మీరు వెళ్ళాలనేటువంటి ఆశయంతో పనిచేసేవాళ్ళు మీ టీచర్లు. మంచి భవిష్యత్తులో మా బిడ్డలు ఉండాలి, మా బిడ్డలు కూడా కలెక్టర్లు కావాలి, ఎస్పీలు కావాలి, ఇంకా పెద్ద పెద్ద అధికారులు కావాలి అని తపన పడేది వెనక కూర్చున్న మీ తల్లిదండ్రులు. వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా, వీళ్ళ ప్రయత్నాలకి అనుగుణంగా మీరు కష్టపడండి, బాగా చదవండి, బాగా ఆటలాడండి. మీకు దేహదారుఢ్యం, మీకు ఒక నమ్మకం అన్నీ రావాలి అని అంటే ఆటలు కంపల్సరీ, కాన్ఫిడెన్స్ లెవెల్స్ రావాలి. నేను ఈ పాఠం ఇవాళ చదివితే రేపు పరీక్ష రాయగలిగిననే నమ్మకం మీకు కలగాలి. అది కలగాలి అంటే చదివితే రాదు. ఒక గేమ్ ఆడితే ఈ గేమ్లో నేను గోల్ కొట్టగలనని మీరు ఖచ్చితంగా గోల్ పెట్టుకొని పోతే తప్పకుండా పాఠ ఈ యొక్క లెసన్స్లో కూడా ఆ లక్ష్యం మీకు నెరవేరుతుంది. కాబట్టి education is equal to sports and games, sincerity, commitment, అలాగే టీమ్ స్పిరిట్, ఇవన్నీ రావాలనే ఈ గురుకులాలు, ఈ రెసిడెన్షియల్ స్కూల్. ఇన్ని వందల మంది మీరు ఉన్నారంటే మీరు ఒక టీం, మీదే ఒక టీం, మీరే అందరూ టీంగా ఇవాళ వెళ్ళి ఇంకొక స్కూల్ ముందు నిలబడ్డారంటే మిమ్మల్ని చూడడానికి అనేక మంది వచ్చి నిలబడాలి, వేలాదిగా ప్రజలు వచ్చి చూడాలి. ఫలానా ఊరి నుంచి స్కూల్ టీం అంతా వచ్చింది, స్కూల్ అంతా ఇక్కడే ఉంది, వాళ్ళని చూద్దామని రావాలి ఆనందంతో. కాబట్టి మంచి స్పిరిట్తో మీరు అందరూ చదవండి, మంచి భవిష్యత్తుకు రండి, మంచి స్పోర్ట్స్ గేమ్స్లో మీరు కూడా మంచి నైపుణ్యాన్ని ప్రదర్శించండి. రివార్డ్స్, అవార్డ్స్, మెడల్స్ సాధించి ఈ దేశంలో నూట యాభై కోట్ల జనాభా, మనం మన దేశ జనాభా నూట యాభై కోట్లు, నూట యాభై కోట్ల జనాభా ఉంటే ఇప్పుడు తేడా వచ్చిందట. ఆడ మగ, ఆడపిల్లలు ఎంతమంది, మగపిల్లలు ఎంతమంది అంటే తేడా వచ్చి మనం ప్రపంచ దేశాల్లో తక్కువలో ఉన్నాం. అందుకని ఇప్పుడు ఒకరు ఇద్దరు పిల్లలు కాదు, నలుగురు ఐదుగురు పిల్లలనైనా కనమంటున్నది ప్రభుత్వం. కాబట్టి మీరు పెరగాలి, భవిష్యత్తులోకి రావాలి, మీకు మంచి భవిష్యత్తు ఉండాలనేది ఇవాళ ప్రభుత్వాల లక్ష్యం. బట్టెపాడు జడ్పీ హై స్కూల్, మీలాంటి హై స్కూలే హై స్కూల్. ఇవాళ రెజ్లింగ్లో గోల్డ్ మెడల్ సంపాదించి ఈరోజు ఈ పాప రామాయణ ఇక్కడ ఆంధ్ర అర్చన బట్టేపాడు జడ్పీ హై స్కూల్లో చదువుతుంది, టెన్త్ క్లాస్. రెజ్లింగ్లో ఈ అమ్మాయి ఇవాళ మన రాష్ట్రంలోనే పేరెన్నిక కానీ జాతీయ క్రీడా పోటీల్లో పాల్గొనడానికి వెళుతూ ఉంది. పూర్తి సహకారం అందించి ఆ అమ్మాయి ఈ రెజ్లింగ్ పోటీల్లో పాల్గొనడానికి వెళ్ళడానికి అయ్యేటువంటి ఖర్చుల నిమిత్తం ఆ అమ్మాయికి తోడుగా నేను ఉంటానని చెప్పి ఆ ఊరు శశిధర్ రెడ్డి ముందుకొచ్చి అమ్మాయిని సపోర్ట్ చేస్తుంది.
కాబట్టి ఆ విధంగా ఇవాళ అన్ని టాలెంట్ ఉన్నా పోయే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎవరో ఒకరు ప్రోత్సహించాలి. ఇవాళ మీకు ఆ బాధ లేదు, మీరే ఒక రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నారు, ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది మిమ్మల్ని. దయచేసి బాగా అన్నింటిలో రాణించండి. ఈరోజు అర్చనలాగా మీరు కూడా జాతీయ పోటీలకు వెళ్ళాలి. జాతీయ పోటీల నుంచి అంతర్జాతీయ క్రీడల వరకు మీరు ఎదగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ, ఆలస్యంగా వచ్చి ఈ సభ ఇవాళ జరిపినందుకు కొంత నన్ను మన్నించమని మళ్ళీ ఒకసారి పెద్దలని, తల్లిదండ్రులను అందరినీ కోరుకుంటూ, పిల్లలందరికీ మనస్ఫూర్తిగా ఆశీస్సులు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తామని చెప్పి ప్రిన్సిపల్ గారిని పర్మిషన్ ఇవ్వమని కోరుతూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు సార్. మాకు ఎన్నో వరాలు ఇచ్చారు మీరు. మరి ఇన్ని వరాలు తీసుకుని మా పిల్లల్ని మేము అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తామని.